ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్లాడండి. బాగున్నారా? ఇద్దరు వాగ్దానము రెండో దశలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. ఈ ఉదయకాల సమయంలోనే ఆయన నమ్మదగిన దేవుడు. ఎందుకంటే ఈ లోకంలో మనుషులు నమ్ముకుంటే మనల్ని నిండా ముంచేస్తారు, కానీ దేవుడు నమ్ముకుంటే మరి దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడండి. అందుకే ఆయన వాగ్దానం చేస్తూ ఏమని చెప్తున్నారంటే, మనల్ని స్థిరపరిచి ప్రతి ఒక్క దుష్టత్వం నుండి, ప్రతి ఒక్క పాపం నుండి, ప్రతి ఒక్క అవిధేయత నుండి విడిపించి మనల్ని కాపాడతారని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఈ ఉదయకాల సమయంలోని ఏ పాపంలో నువ్వు ఉన్నావో, ఏ దుష్టత్వంలో నువ్వు ఉన్నావో, ఏ పరిస్థితుల్లో నువ్వు పాపానికి ఆహుతైపోతున్నావో, అయితే వాటన్నిటిని నిన్ను విడిపించి నీ గొప్ప కార్యం చేసి ఆయన నిన్ను కాపాడి ఆయన నమ్మదగిన దేవుడుగా ఆయన నిరూపించుకుంటాడని వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు గొప్ప దేవుడు అయినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని స్థిరపరిచి ప్రభా, అయ్యా ప్రతి దుష్టత్వం నుండి మమ్మల్ని విడిపించి నువ్వు నమ్మదగిన దేవుడు అయినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ వారందరినీ బహుగా దీవించి ఆశీర్వదించి మీ నామాన్ని మహింపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.